రాష్ట్రం పూరీలోని న్యాయ కళాశాలలో జరుగుతున్న ఓ కార్యక్రమానికి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ రంగనాథ్ మిశ్రాను ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. జస్టిస్ రంగనాథ్ మిశ్రా చాలా రోజుల తర్వాత సొంత రాష్ట్రానికి రావడంతో కాలేజీ ఫంక్షన్కు ముందు పూరీలోని జగన్నాథ ఆలయానికి వెళ్లారు. స్వామివారి దర్శనం అనంతరం తిరిగి వస్తుండగా రంగనాథ్ బాబు అనే పిలుపు వినిపించింది. అక్కడే ఆగిపోయారు. మళ్లీ రంగనాథ్ బాబు అని గట్టి అరుపు. జస్టిస్ రంగనాథ్ మిశ్రా ఆశ్చర్యంతో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న నన్ను పేరు పెట్టి పిలుస్తోంది ఎవరు, అది కూడా గుడిద్వారం దగ్గర అనే సందిగ్ధంతో వెనక్కి తిరిగి చూశారు. అంతే, ఒక బిచ్చగాడు ఒళ్లంతా కుష్ఠువ్యాధి సోకి వికారమైన ముఖంతో కుళ్లిపోయిన కాళ్లు చేతుల్ని దాచుకొని కనిపించాడు. జస్టిస్ రంగనాథ్ మిశ్రా, ఎవరయ్యా నువ్వు, నేనెవరో తెలుసా, నన్ను పేరు పెట్టి మరీ పిలుస్తున్నావు అని అడిగారు. ఆ బిచ్చగాడు బదులిస్తూ, సార్, మీరు నన్ను గుర్తుపట్టలేదా? నేను అనంత చక్రవర్తిని, పేరు మోసిన బందిపోటిని. మీరు ఒడిస్సా హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు నేను మీ క్లయింట్ని. దోపిడీ హత్య కేసులో నాకు దిగువ కోర్టు జీవితకాల కఠిన కారాగార శిక్ష విధిస్తే మీరు నా తరపున ఒడిస్సా హైకోర్టులో వాదించారు. ఆ కేసులో నేను నిర్దోషిగా బయటపడ్డాను. హా, అవునయ్యా, గుర్తొచ్చింది. నువ్వేంటి ఇలా అయిపోయావు అని జస్టిస్ రంగనాథ్ మిశ్రా ఆశ్చర్యంగా అడిగారు. అయ్యా, ఇప్పుడు మీకు నిజం చెబుతాను. ఆ రోజున నేనే అతడిని హత్య చేసి డబ్బు నగలు దోచేశాను. మనుషులు విధించే శిక్ష నుంచి నేను బయటపడినప్పటికీ సర్వశక్తిమంతుడి న్యాయస్థానంలో మాత్రం కఠినంగా శిక్షించబడ్డాను. ఆ రోజు నిర్దోషిగా బయటకు వచ్చిన కొన్నాళ్లకే నేను కుష్ఠవ్యాధి బారిన పడ్డాను. నా శరీరమంతా కుష్ఠవ్యాధి పాకిపోయింది. అవయవాలను కోల్పోయాను. నా కుటుంబం, నా బంధువులు, ప్రజలు అంతా నన్ను అసహించుకున్నారు. అందరూ కలిసి నన్ను ఊరి నుంచి వెళ్లగొట్టారు. ఇప్పుడు నేను రోడ్లపై పాకుతూ ఆహారం కోసం అడుక్కుంటున్నాను. ఎవరూ పెట్టకపోతే పస్తులుంటున్నాను అని అనంత చక్రవర్తి గద్గద స్వరంతో చెప్పాడు. చక్రవర్తి మాటలు విన్న జస్టిస్ మిశ్రా అతనికి ఓ 100 రూపాయల నోటు ఇచ్చి బరువెక్కిన హృదయంతో మౌనంగా అక్కడి నుంచి వెళ్లిపోయారు. తర్వాత లా కాలేజీలో జరిగిన ఫంక్షన్లో పాల్గొన్న జస్టిస్ మిశ్రా కన్నీళ్లతో ఈ వాస్తవ సంఘటనను వివరించారు. మనకున్న చట్టాలకు లోబడి మాకున్న విచక్షణ ప్రకారం ఎవరినైనా శిక్షించటానికి లేదా విడిపించటానికి న్యాయమూర్తులుగా తీర్పులు ఇస్తాం. కానీ అన్నిటికంటే పైన మరొక ఉన్నత న్యాయస్థానం ఉంది. అక్కడ ఏ తెలివి పనిచేయదు. తప్పు చేసిన దోషి ఖచ్చితంగా శిక్షించబడతాడు. దీనినే లా ఆఫ్ రిట్రిబ్యూషన్ అంటారు. కర్మ ఎవర్నీ వదిలిపెట్టదు అని జస్టిస్ రంగనాథ్ మిశ్రా చెప్పారు. ఇది మీకు కథలాగా అనిపించొచ్చు, కానీ యథార్థంగా జరిగిన సంఘటన. అన్నీ బాగున్నప్పుడు విర్రవీగి చివరికి ఘోరంగా పతనమైన వాళ్ళు మీ జీవితంలో తారసపడితే వాళ్ళ వివరాలు మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.